Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, last 3 days or 4 days నుంచి నేను మీకు ఆల్రెడీ లైక్ టాలీ ప్రైమ్ సంబంధించిన ఆఫర్ అనేది నేను డిస్కస్ చేస్తూ వస్తున్నాను. అందుకు గాను మరికొంచెం ఇన్ఫర్మేషన్తో మీ ముందరికి చెప్పడం జరుగుతుంది. So Tally Prime 4.1 latest version new batch అనేది జూలై 10వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్నారో, కన్ఫ్యూజన్ లేకుండా ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో, రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా ఓన్గా అకౌంట్స్ని మెయింటైన్ చేయగలగాలి. మీ బిజినెస్ అకౌంట్స్ అయినా కావచ్చు, లేదంటే జాబ్ చేసే చోట ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు 100% జాయిన్ అవ్వచ్చు. సో మన లాస్ట్ బ్యాచెస్ చూసుకుంటే మన ఓల్డ్ ప్రైజెస్ 6000 అలా మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఓకే, అలా కాకుండా Tally Prime 4.0 4.1 latest version ఫ్రీగా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Just only material and certification cost మాత్రమే జస్ట్ 2000తో జూలై 10వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి timing, class timing morning 7 to 8 ఉంటుంది. మార్నింగ్ 7 to 8. తర్వాత కోర్స్ డ్యూరేషన్ ఓన్లీ 30 డేస్ మాత్రమే ఉంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఎలాంటి డౌట్స్ లేకుండా ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో 6000లో ఇచ్చే కంటెంట్ ఏదైతే ఉంటుందో అదే కంటెంట్తో మీకు ఇన్ టైంలో తక్కువ సమయంలో ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మన ట్రైనింగ్ అనేది విత్ ప్రాక్టికల్గా కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా జాయిన్ అయ్యి నేర్చుకునే విధంగా మన ట్రైనింగ్ అనేది, వే ఆఫ్ టీచింగ్ అనేది ఆ విధంగా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, స్టిల్ now ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఒక ఫ్యూచర్లో నేను బిజినెస్ కానీ పెడితే అకౌంట్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఏ విధంగా మనం డేటాను ఆడిటర్స్కి సబ్మిట్ చేయాలి, ఏ విధంగా ఈ నాలెడ్జ్ నాకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా నేను ఒకవేళ మీ హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్కు లైక్ బిజినెసెస్ ఉంటే ఓకే వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, ఓకే ఎక్కడైనా జాబ్కి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు అది తెలియదు ఇది తెలియదు అని కాకుండా మంచి నాలెడ్జ్తో గెయిన్ చేసుకొని ఒకరి దగ్గర తక్కువ అవ్వకుండా, ఓకే ప్రతీది ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనం నాలెడ్జ్ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఎక్కువ నాలెడ్జ్ ఏ విధంగా గెయిన్ చేసుకోవాలి అనే విధంగా మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. లైక్ మన కోర్స్ డీటెయిల్స్ వస్తే డెబిట్ క్రెడిట్ దగ్గర నుంచి groups and ledgers, voucher type keys, hospital accounting, college accounting, okay as usual మనకి interest calculation, bill wise maintenance, inventory management, opening balance, manual manufacturing, multi currency, VAT, GST, service tax and service problems, trading, manufacturing, partnership, purchase order, sales order, price list, batch wise, TDS, TCS, VRS, payroll, alternative units, ఇలా చాలా అంటే చాలా మనం నాలెడ్జ్ అనేది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మనకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో ఓకే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మనము కోర్సులో ఇచ్చే మెయిన్ ఏంటంటే టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్, తర్వాత soft copy materials, mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నా, ఎక్కడ ట్రావెలింగ్లో ఉన్నా, క్లాసెస్ అటెండ్ కాలేకపోయినా ఏ రోజు వీడియో ఆ రోజు గ్రూప్లో పడిపోతుంది. ఆ వీడియోని మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని లైఫ్ టైమ్గా మీరు వినొచ్చు. రెజ్యూమ్ ప్రిపరేషన్ ఫ్రెషర్గా కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏ విధంగా రిఫర్ చేసుకోవాలి, ఓకే, ఏ విధంగా మనకు జాబ్స్ మార్కెట్లో ఉంటాయి, వాటిని 100% జాబ్ అసిస్టెన్స్తో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టిల్ now admissions తీసుకుంటున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే ముందుగా సీట్స్ ఎన్రోల్ చేసుకుంటారో ఎండ్ ఆఫ్ the డేకి వారే బ్యాచ్లో ఉంటారు. ఇంకా టైం ఉందిలే, 3 డేస్ ఉందిలే, 4 డేస్ ఉంది అంటే దానికి నేనేం చేయలేను. ఓకే, ఆల్మోస్ట్ ఫిల్ అయ్యే సీట్స్ కొన్ని ఉన్నాయి. అవి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టాలీ మీద మంచి నాలెడ్జ్ కావాలి, కంపల్సరీ టాలీ నేర్చుకోవాలి, ఫ్యూచర్లో నేను బిజినెస్ స్టార్ట్ చేస్తామంటే ఏ విధంగా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వచ్చు. టైం పాస్కి అయితే యూట్యూబ్లోనే వీడియోస్ ఉంటాయి, నా యొక్క మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. Tally Lokesh materials, interview questions and answers. So తర్వాత మనకి మీరు ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి మెటీరియల్స్ కూడా అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుని టైం ఉన్నప్పుడు ఆ మెటీరియల్స్లో ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ యూట్యూబ్లో వీడియో చూసైనా మీరు 50% వరకు కవర్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇలాంటి మంచి మంచి ఫెసిలిటీతో అప్పుడప్పుడు మనము ఆఫర్స్తో స్టూడెంట్ ఎవరైతే మార్కెట్లో కొంచెం అటు ఇటుగా ఉంటారో ఫైనాన్స్ పరంగా, ఓకే, మెయింటైన్ చేయలేరో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి బ్యాచెస్ అనేది సమ్టైమ్స్ నేను ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను. సో కాబట్టి ఎవరైతే ఇమీడియట్గా జాయిన్ అవ్వాలనుకుంటారో జస్ట్ మెటీరియల్ సర్టిఫికేషన్ కాస్ట్ మాత్రం 2000 ఉంటుంది. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంతా కూడా 0 ఉంటుంది. ఓకే, ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోమని, ఈ ఆఫర్ని మంచిగా ఉపయోగించుకోమని నేను కోరుకుంటున్నాను. జూలై 10వ తారీఖు నుంచి morning 7 to 8 online new batch అనేది 4.1 టాలీ ప్రైమ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా ఎవరికైనా చెప్పుకోండి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్గా 6000 మన ఓల్డ్ ప్రైజెస్తో ఉంటాయి. ఓకే, సో కంపల్సరీగా అదేవిధంగా ఎస్ఏపి కోర్స్ కూడా నేర్చుకోవాలనుకుంటే not only Tally Prime మీదనే కాకుండా దీనికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఇంకా ఏముంది, ఆ సాఫ్ట్వేర్లో మనకి మార్కెట్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే జాబ్లో జాయిన్ అవ్వాలా, లైక్ ఎస్ఏపి నేర్చుకోవాలనుకుంటే అది కూడా జాయిన్ అవ్వచ్చు. Okay, just one day demo అయిపోయింది. మీరు ఎస్ఏపి మనకి 10,000 కోర్స్ ఉంటుంది. ఓకే, దాంట్లోనే మీకు లైక్ యాక్సెస్ కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
టాలీ వరకు ఆగిపోకుండా ఎస్ఏపి కూడా నేర్చుకోవాలి అని అనుకుంటే మీరు ఎస్ఏపి కూడా నేర్చుకోవచ్చు. ఓకే, సో ఇంత నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో ఎలాంటి ట్రబుల్స్ లేకుండా మార్కెట్లో సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంతకన్నా నేను మళ్ళీ మళ్ళీ మీకు ఆఫర్స్ ప్రొవైడ్ చేయలేను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు just only material and certification cost 2000తో best నాలెడ్జ్తో మార్కెట్లో మీకు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత మనకి సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టలేషన్ చేసుకొని డేటా ఆడిటర్కి సబ్మించేంత వరకు మన కోర్స్ ట్రైనింగ్ ఉంటుంది. ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎవ్వరి మీద ఆధారపడకుండా మీరు అబ్రాడ్స్లో ఉన్నా ఇండియాలో ఉన్నా ప్రతీది మీరే ఓన్గా చేసుకునే విధంగా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 100% మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ప్రాక్టికల్ నాలెడ్జ్తో తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలంటే మీకు ఉన్న అవకాశం ఇది ఒక్కటే. ఓకే, సో అది జూలై 10వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఎస్ఏపి కోర్స్ జాయిన్ అవ్వాలనుకున్నా ఎస్ఏపి కోర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి టాలీ ప్రైమ్ 30 డేస్ ఉంటుంది. అదేవిధంగా ఎస్ఏపి అయితే 45 డేస్ ఉంటుంది. మనకి ఆల్రెడీ నిన్న బ్యాచ్ స్టార్ట్ అయింది. జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఎస్ఏపికి 2 ఇన్స్టాల్మెంట్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు అండి. ఓకే, ఇంకా ఏమైనా మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. సో ప్రతి పాయింట్ విత్ టెక్నికల్ పాయింట్స్తో, మంచి నాలెడ్జ్తో, ఎలాంటి డౌట్స్ లేకుండా రియల్ టైమ్ సినారియోస్తో బెస్ట్గా మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, మన ఛానల్లో ఆల్రెడీ మీరు ఛానల్లో ప్రతి వీడియో మీరు గమనించి ఉంటారు, ప్రతి వీడియో కూడా విని ఉంటారు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు లైక్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా ఒకసారి మన వీడియో విన్నారంటే తెలుగులోనే నీట్గా ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎలాంటి డౌట్స్ రాకుండా ఆఫ్టర్ క్లాస్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు వీడియో వినే విధంగా మన యొక్క ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీరు ఏమైనా డెమోస్ వినాలి అనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో చాలా ఉంటాయి. మ్యాక్సిమం 2500 వీడియోస్ ఎస్ఏపి మీద టాలీ మీద నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఓపిక ఉంటే డెమోస్ వినాలనుకుంటే, డెమోస్ విన్న తర్వాత జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇక్కడ ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, మంచిగా ఇంట్రెస్ట్ ఉండాలి. ఏదో టైం పాస్ కోసం అయితే జాయిన్ అవ్వకండి. ఇంట్రెస్ట్ ఉండి నేను జాబ్ చేయాలి, మా ఫ్యామిలీని పోషించుకోవాలి, అకౌంట్స్ మీద నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ఎవరి మీద నేను ఆధారపడకూడదు, అలాంటి ఆలోచనలు ఉంటే జాయిన్ అవ్వండి. టైంపాస్ కావాలనుకుంటే యూట్యూబ్లోనే వీడియోస్ ఉంటాయి, యూట్యూబ్లోనే చూసి మీరు నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? సో అది guys, thank you very much. Like July 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తమ్నేల్ మీద కూడా ఉంటుంది నా నెంబర్. ఓకేనా? టైటిల్లో కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ చేయండి, నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితే కోర్సులో ఇమీడియట్గా ఎన్రోల్ అవ్వచ్చు. ఓకే, సో అది. Okay, bye, thank you.